హాయ్ ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లి పుట్టుక వెనక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఒకసారి మహిషాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర నుండి వరం పొంది దేవతలందరినూ ఓడించి వాళ్ళ యొక్క స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. అప్పుడు దేవతలందరూ పరిష్కారం కోసం బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. దేవతల కోరిక మేరకు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులన్నింటినీ ఒక చోట చేర్చి శివుని తేజస్సు నుంచి ముఖం, విష్ణువు తేజస్సు నుంచి చేతులు, బ్రహ్మ తేజస్సు నుంచి శరీర భాగం ఏర్పడుతుంది. ఆమె దుర్గాదేవిగా అవతరిస్తుంది. ఆమె తన 8 చేతులతో వివిధ ఆయుధాలను ధరించి శక్తివంతమైన రూపంతో మహిషాసురుడిని ఎదుర్కొంటుంది. ఇలా దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి దేవతలకు శాంతిని ప్రసాదించింది. అందుకే మరొక విధంగా ఆమెను మహిషాసుర మర్దిని అని కూడా పిలుస్తారు. దుర్గాదేవి పుట్టుక వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్లో జై దుర్గా భవానీ అని కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా శ్రీరామ భక్తి యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.